మైనారిటీ పరంగా చేస్తున్నాను, నేను ఆ క్యాస్ట్ చేస్తాను, ఈ క్యాస్ట్ అందరికి కలిపే చేస్తున్నారు. ఓటేసినా వేయకపోయినా వాళ్ళ అర్హులైతే అందరికీ చేశారు. ఒకరే కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లోనే లబ్ధి పొందారు. ఎవరు పొందలేదని నాకు చెప్పండి, నేను చెప్తాను. అందరికీ మంచి జరిగింది, జరగలేదని కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క పిల్లడికి మాట్లాడతారు, అన్నీని ఎన్నో మాట్లాడతారు, కానీ జరిగింది ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ప్రతి ఇంట్లోని ఎన్ని పథకాలు వెళ్ళాయో అందరికీ తెలుసు ఈరోజు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటే ఇంకా మంచి మంచి అభివృద్ధిలో చెందుతాయి, మంచిగా వెళ్తుంది అనేసి నేను అనుకుంటున్నాను.
అంటే పథకాలు ఎలా ఉన్నాయి మహిళలకి? అంటే అమ్మఒడి కానీ, అంటే గతంలో ఉండేది కాదు కదా, అసలు ఏంటి
అమ్మ లేదండి, చాలా బాగున్నాయండి, అన్నీ ఉన్నాయండి. ఈరోజు మహిళలకి రుణమాఫీలు ఏంటి, 45 ఆసరా ఏంటి, ఏదైనా సరే మనకి ఒకప్పుడు ఇచ్చారు, అపార్ట్మెంట్లో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఇండివిజువల్గా మనకు హౌస్ ఇస్తున్నారు. అదంతా మందే, దానిపైన మళ్ళీ వేసుకోవచ్చు మనం. అందుకోసమే ఇప్పుడున్న ప్రభుత్వం నాకు బాగా నచ్చింది.
ఈ సచివాలయం కానీ వాలంటీర్ వ్యవస్థ అసలు ఎలా ఉన్నదంటారు?
అవి ఉన్నందుకే కదండి ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళట్లేదు మేము, ఏ మీ సేవకు కూడా మేము వెళ్ళట్లేదు. హ్యాపీగా వాలంటీర్ మా దగ్గరికి వస్తున్నారు, ఆవిడే పని చేస్తున్నారు, వెళ్తున్నారు. హ్యాపీగా ఇంట్లో ఉండే మేము చేయించుకుంటున్నాం.
వచ్చే ఎన్నికలు అసలు ఎలా ఉంటుంది అంటారు? జగన్ గారికి మెజార్టీ వచ్చే అవకాశం
వస్తుందండి, 100% వస్తుందండి. ఆయనదే సీటు గ్యారంటీ వస్తుంది. పైకి చెప్తారు కానీ ఎన్నికల్లో మాత్రం ఎవరికి వెళ్తుందో వాళ్ళే చూస్తారు కదండి.
మరి నాడు నేడు ద్వారా అసలు స్కూల్ని అంటే ఏ విధంగా డెవలప్ చేశారు?
చాలా బాగా డెవలప్మెంట్ చేశారండి. మా అబ్బాయి కూడా గవర్నమెంట్ స్కూల్లోనే నేను చదివిస్తున్నానండి. ఎందుకంటే అందరూ అన్నారు ఇంగ్లీష్ మీడియం ఉంది కదా, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత మా అబ్బాయిని ఇందులో జాయిన్ చేశానండి. మా అబ్బాయి కూడా చదువుకుంటున్నాడు గవర్నమెంట్లోని. మాకు అన్నీ బాగానే ఉన్నాయి. అదంతా ముందైతే టైల్స్ లేవు, ఏమీ లేవు, చాలా చండాలంగా ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత కలర్స్ ఏంటి, పిల్లలకి ఎంత యూనిఫామ్ అండి, ఎంత చండాలంగా ఉండేదండి ఇది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. ఇప్పుడు మాకు నచ్చినట్టు మేము కుట్టించుకుంటున్నామండి, అంత బాగుంది బట్ట కూడాని.
ఫుడ్ ఎలా ఉన్నా?
ఫుడ్ చాలా బాగుంటుందండి. మా అబ్బాయి క్యారేజీ తింటూ నేను తీసుకెళ్తే, వద్దు మమ్మీ అక్కడ బాగుంటుంది నేను అక్కడే తింటాను అంటాడు. మళ్ళీ ఫుడ్ క్యారీ బాక్స్ ఇవ్వు అని ఖాళీ బాక్స్ తెచ్చుకొని మరి ఫుడ్ ఇంటికి తెచ్చుకుంటాడు, బాగా తింటాడండి.
నేను ఏ రాజకీయ పార్టీ వాళ్ళు అవన్నీ వెళ్ళి చూడండి, ఒకసారి అక్కడికి వెళ్ళి చూడండి, జరుగుతున్న అభివృద్ధి ఏం జరిగిందో ఒకసారి మీకు కనిపిస్తుంది. అలాగే కిడ్నీ బాధితులు, మనిషి పుట్టిన నుంచి ఇప్పటి వరకు కిడ్నీ బాధితులు ఎక్కడున్నారంటే శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం లాంటి ప్రాంతాలు, ఇచ్చాపురము, పలాస, టెక్కలి ఆ ప్రాంతాల్లో కిడ్నీ బాధితులు. మనిషి ప్రాణము ఇంత సునాయాసంగా మనిషి చనిపోవచ్చా అని, మనిషి ఇన్ని బాధలు అనుభవిస్తున్నాడా అని చెప్పి అక్కడ ప్రజలకు చూస్తే తెలుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన వెంటనే అతని పాదయాత్రలో ఏదైతే ఆ ప్రాంతాలను సందర్శించారో, ఆ ప్రజలు ఏదైతే బాధలు చెప్పారో ఆయన సందర్శించి విన్నప్పుడు, ఆ బాధలు విన్నప్పుడు అందరి నాయకుల్లాగే జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, మర్చిపోతాడు అనుకున్నారు. కానీ ఆయన మర్చిపోలేదు. మళ్ళీ తన పాలన అధికారంలోకి వచ్చిన వెంటనే 1 year కిందట ఏదైతే 2 years back శంకుస్థాపన చేసి ఈనాడు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించడం చేసింది. గడిచిన నెలలో అది ప్రారంభించారు, ప్రజలకు అంకితం చేశారు. అలాగే దేనివల్ల అయితే ఈ కిడ్నీ వ్యాధి విపరీతంగా వ్యాప్తి చెందుతుందో అని గమనించి మంచి నీరు ఉండాలా, మంచి నీరు ఉంటే కిడ్నీ వ్యాధులు రావటం తగ్గుదల పడుతుంది అని ఆలోచన చేసి మంచినీరుని మన మడ్డవలస రిజర్వాయర్లో లిఫ్ట్ని పెట్టించి అది పలాస ఇచ్చాపురం నియోజకవర్గంలో ఎక్కడైతే కిడ్నీ బాధితులు ఉన్నారో ప్రతి ఇంటికి మంచినీరు ఇచ్చే విధంగా ఫిల్టర్ వాటర్ని ఇవాళ అమలు చేసి 700 కోట్ల రూపాయలతో మరి మంచినీరు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ. అలాగే మరి ఆఫ్షోర్ రిజర్వాయర్ 850 కోట్ల రూపాయలతో ఆఫ్షోర్ రిజర్వాయర్ని ఇవాళ రైతులు అక్కడ పడుతున్న ఇబ్బందులు చూశారు. తన తండ్రి శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ని గడిచిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఆనాడు ఉన్న ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసి అవి పక్కన తీసి ఇవాళ 850 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చి ఆఫ్షోర్ రిజర్వాయర్ని పూర్తి చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలు నేను అక్కడనే కాదు, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా స్వయంగా వెళ్ళి చూడండి అక్కడ ఏం జరుగుతుంది, ఎంత బ్రహ్మాండంగా ఆఫ్షోర్ రిజర్వాయర్ పనులు పూర్తవుతున్నాయి, వాళ్ళు చూడమని చెప్పి వాళ్ళు కోరుతున్నారు.